Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కళ్యాణ్ అలాగే తనుజ, ఇంకా కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వచ్చి ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే ఇంకా కళ్యాణ్ అయితే ఫైనల్గా అయితే బిగ్ బాస్ హౌస్కి మొదటి ఫైనలిస్ట్గా అడుగు పెట్టేశారు. ఇంకా తనుజ దగ్గరికి వచ్చి ఈ విషయం పైన కాస్త అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరుగుతుంది కళ్యాణ్. తనుజ, నువ్వు ఇచ్చిన ధైర్యం వల్ల ఈరోజు అమ్మ నేను మొదటి ఫైనలిస్ట్గా అడుగు పెట్టేశాను, నువ్వు నాకు అండగా ఉన్నావు, మరి బయటికి వెళ్ళాక నువ్వు ఇలాగే ఉంటావా లేదా అంటూ ఇక్కడ కాస్త అయితే ఈ విషయం పైన అయితే ఎమోషనల్ అవుతూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా మనం ఎన్నో రోజులు ఉండం ఇక్కడ ఈ హౌస్లోని, ఉన్నది ఇంకా టెన్ డేసే, ఉన్న రోజులు నువ్వు చాలా నాకు దగ్గర అయిపోయావు, మా అమ్మ తర్వాత నువ్వే నాకు అమ్మలాగా కనిపించావు, ప్రతి విషయంలో నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను గెలిపించావు, ఈ రోజు నేను మొదటి ఫైనలిస్ట్గా అడుగు పెట్టాను అంటే అది నువ్వు ఇచ్చిన ధైర్యమే అంటూ ఇక్కడ అయితే కళ్యాణ్ అయితే తనుజ దగ్గర ఈ విధంగా వచ్చి ఇంకా ఎమోషనల్ అయిపోతూ ఉంటున్నాడు. అయితే ఇంకా తనుజ అయితే ఆ మాటలకి అంటది, ఏదైనా సరే నేను ఇచ్చిన ధైర్యమే కాదు కళ్యాణ్, నీలో ఉన్న పట్టుదల కూడా ఈ రోజు నువ్వు మొదటి ఫైనలిస్ట్గా అడుగు పెట్టావు, నీలో ఉన్న ఆ కసి ఆ పట్టుదల నీకు గెలిపించింది, ఇందులో నేను చేసేది ఏమున్నది అంటూ తనుజ అయితే కళ్యాణ్తో ఈ విధంగా అంటది. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ అయితే ఏదేమైనా సరే నువ్వు చాలా నాకు సపోర్ట్ ఇచ్చావు తనుజ ఈ హౌస్లో, నువ్వు ఇంకా నువ్వు నాకు ఎంతో నేను మర్చిపోవడం నాకు కష్టమే, అంత బేగ నేను మర్చిపోలేను కూడా, నేను బయటకు వెళ్ళాక కూడా నీ జ్ఞాపకాలు నాకు ఉంటాయి అంటూ ఈ విధంగా తనుజ దగ్గరికి వచ్చి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉన్నాడు కళ్యాణ్ అయితే. ఇంకా ఆ మాటలకి తనుజ ఏం మాట్లాడాలో తెలియక అయితే మౌనంగా ఉండిపోయింది కళ్యాణ్ ముందే. ఇంకా ఇంకా కళ్యాణ్ అయితే ఈ విధంగా అయితే బాధపడుతున్నాడు తనుజ ముందు. మీరు అనుకుని మీ అభిప్రాయం తెలపండి.